హవీలా దేశము చుట్టూ ఏ నది పారుచున్నది? ఏ గంగా నది, బి కృష్ణా నది, సి గోదావరి, డి పీషోను. ఆన్సర్ డి పీషోను. ఏ నది అష్షూరు తూర్పు వైపు పారుచున్నది? ఏ నైలు నది, బి యమునా నది, సి హిద్దెకేలు, డి పెన్నా నది. ఆన్సర్ సి హిద్దెకేలు. ఆదాము ఏ దినమున పండు తినెను? ఏ ఏడవ దినము, బి మూడవ దినము, సి నాలుగవ దినము, డి వీటిలో ఏది కాదు. ఆన్సర్ డి వీటిలో ఏది కాదు. కయీను ఏ దేశంలో కాపురముండెను? ఏ భారతదేశము, బి ఐగుప్తు దేశము, సి ఊజు దేశము, డి నోదు దేశము. ఆన్సర్ డి నోదు దేశము. కయీను మొదటి కుమారుని పేరు ఏమిటి? ఏ హేబెలు, బి హానోకు, సి ఈరాదు, డి లేమెకు. ఆన్సర్ బి హానోకు.